రామ్ రామ్ దోస్తులు, మనం కార్పొరేట్ స్కూల్ చూసినాం, బడ్జెట్ స్కూల్ చూసినాం, ప్లస్ గవర్నమెంట్ స్కూల్ కూడా చూసినాం. గవర్నమెంట్ స్కూల్లో ఒక దగ్గర గుడి పెడితే ఒక దగ్గర గుడి పెడతలేరు. అయితే మనం ఇప్పుడు మోర్తాడ్ మండలం ఏదైతే ఒక ప్రత్యేకమైన ఒక హాస్టల్కి వచ్చినాం. ఆ హాస్టల్లో అంటే చూసినాం బెడ్స్ అవి ఇవి, ఈ మా ఆడపిల్లల హాస్టల్ ఇది. అయితే దీని గురించి పూర్తి సమాచారం ఇవ్వడానికి మనకు వార్డెన్ మేడం మనతో ఉన్నది. అయితే మొత్తం మన ఈ హాస్టల్ ఎట్లా నడుస్తుంది, ఏంది ఏం కథ మొత్తం మేడం చెప్తుంది, అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం,
నమస్తే.
మీ పేరు madam?
My name is J Sirisha. ఇక్కడ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఎస్సిడిడి గర్ల్స్ హాస్టల్ మోర్తాడ్లో గత పది సంవత్స పదకొండు సంవత్సరాలుగా నేను ఇక్కడే వర్క్ చేస్తున్నాను.
ఇప్పుడు మీకు రెండు హాస్టళ్ళు ఉన్నాయి, మళ్ళీ ఇది ఇన్ఛార్జా లేకుంటే?
ఇది regular hostel, boys hostel incharge ఇచ్చారు.
ఈ హాస్టల్ పూర్తి పేరేంది madam?
S C girls hostel, S C D D girls hostel.
S C D D girls hostel.
ఆ.
అంటే ఎన్నో క్లాస్ నుంచి ఎన్నో క్లాస్ వరకు ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ మేము సిక్స్త్ నుంచి అడ్మిషన్స్ తీసుకుంటాం. ఇది special hostel, sixth to tenth వరకు ఉంటుంది.
మేడం బెడ్స్ చాలా మంచిగా ఉన్నాయి మేడం, పిల్లలకు మంచిగా చాలా.
అవును.
అంటే ఎక్కడ అంటే మన జిల్లాలో ఎక్కడ మనం చూసినాం, నేను చాలా హాస్టల్లో తిరిగినా ఎక్కడ లేవు అట్లాంటి బెడ్స్, ఇక్కడ ఉన్నాయి.
ఉమ్. అవును, బంకర్ బెడ్స్. బెడ్స్ కూడా చేంజ్ చేస్తాము. అంటే ఎవ్రీ త్రీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి బెడ్స్ కూడా కొత్త బెడ్స్ వస్తాయి.
ఓకే ఓకే.
ఇప్పుడు కూడా మాకు తీసుకున్నారు మళ్ళీ ఇండెంట్, ఇప్పుడు మళ్ళీ కొత్త బెడ్స్ వస్తాయి.
మీరు ఎన్ని సంవత్సరాలు అయ్యాయి మేడం ఇక్కడ చేయబట్టి?
నేను టూ థౌజండ్ థర్టీన్లో వచ్చాము ఇక్కడికి.
థర్టీన్ థర్టీన్ నుంచి ఇక్కడ సర్వీస్ ఇస్తున్నారు.
అవును. అవును. అవును.
ఎట్లా పిల్లలతో అనుబంధం ఎట్లా ఉంది మీకు?
చాలా బాగుంది. బాగుంటుంది ఇక్కడ అట్మాస్ఫియర్, హాస్టల్, ఈ బిల్డింగు అంతా చాలా బాగుంటుంది.
అంటే పిల్లలు ఇప్పుడు ఇక్కడ అన్నం తినేసి మళ్ళీ పక్క హాస్టల్కి పోతారా? పక్క
పక్కన స్కూల్, గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది. మిడ్ డే మీల్స్ అందులోనే వేస్తారు. పొద్దున్న మన దగ్గర టిఫిన్ చేసి వెళ్తారు. మళ్ళీ మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ స్కూల్లో వేస్తారు, గవర్నమెంట్ స్కూల్లో. మళ్ళీ నైట్ ఇక్కడికి వచ్చి ఇక్కడే తింటారు. డిన్నర్ ఇక్కడే, పడుకోవడం ఇక్కడే. ఈవినింగ్ స్నాక్స్ అవి ఉంటాయి.
మేడం మళ్ళా పూర్వ విద్యార్థులు మీకు కలిస్తే ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అంటే
వాళ్ళు ఆల్రెడీ ప్రతిసారి అంటే వాళ్ళ వల్లనే మా హాస్టల్ రన్ అవ్వడం జరుగుతుంది స్పెషల్గా. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిన అనుభవంతో వాళ్ళు ఇంకా నలుగురిని ఐదుగురిని తీసుకొని రావడం జరుగుతుంది. సో వాళ్ళు మాకు రిపీటెడ్గా టచ్లోనే ఉంటారు.
ఓకే
చాలా వరకు వాళ్ళ వల్లనే స్ట్రెంత్ పెరగడం గూడా ఉంటది.
Okay madam.
వాళ్ళ రిలేటివ్స్ పిల్లలందరినీ గూడా వాళ్ళిక్కడికి తీసుకురావడం జరుగుతదన్నట్టు. అట్లా.
ఎవరన్నా ఉన్నతమైన స్థానంలో ఉన్నారా మేడం?
మా దగ్గర ఇప్పుడు ఎవ్రీ ఇయర్ గూడా కార్పొరేట్ కాలేజ్‌కి సెలెక్ట్ అవుతారు పిల్లలు టెన్త్ క్లాస్ వాళ్ళు.
Okay madam.
ఇప్పుడు త్రిబుల్ ఐటీలో ఒక అమ్మాయి, కార్పొరేట్ కాలేజ్‌లో three members last year select అయ్యారు.
Okay
వాళ్ళు ఉన్నతమైన చదువులకు సెలెక్ట్ అవ్వడం మాకు చాలా సంతోషంగుంటది. అంటే ఎవ్రీ ఇయర్ గూడా ఇట్లా టెన్త్ క్లాస్ పిల్లలు ఇట్లా సెలెక్ట్ అవ్వడం వల్ల మాకది గర్వకారణంగుంటది.
మేడం ఇప్పుడు అంటే
ఇది గత నేను వచ్చిన తర్వాత ఈ టెన్ ఇయర్స్ గూడా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రిజల్టే. ఎవ్వరు గూడా ఫెయిల్ అవ్వలేరు ఒక్కసారి గూడా.
అంటే ఇప్పుడు ఈ లేడీస్ హాస్టల్ స్పెషల్ ఉంటుంది కదా మేడం, అంటే వీళ్ళకు ఏమన్నా నెల నెలకి ఏమన్నా డబ్బులు ఏమన్నా వస్తాయా మేడం?
ఆ! ఆ! కాస్మెటిక్ చార్జెస్ ఒస్తాయి. పెద్ద పిల్లలకి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఒస్తాయి మంత్లీ.
ఏ ఓకే.
చిన్న పిల్లలకి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఒస్తాయి మంత్లీ కాస్మెటిక్ చార్జెస్.
Cosmetic charges సరిపోతాయా మేడం మరి అవి?
వాళ్ళకి నార్మల్‌గా. అంటే వాటిని పెంచొచ్చు. ఇప్పటికైతే ప్రస్తుతానికి అంతుంది.
అంటే పెంచితే
హ్మ్. అంటే ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన note books, bedsheets, ఆహ్, snacks, evening snacks and plates, glasses, beds, బా బెడ్ షీట్స్ ఇవన్నీ గూడా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం. వాళ్ళకి కొంచెం జస్ట్ చిన్న చిన్న ఖర్చులకు ఉపయోగపడడానికి అంత చార్జెస్ ఉంటాయి అంతే.
ఇప్పుడు డ్రెస్ మెటీరియల్ మేడం?
అవి స్కూల్లో ఇస్తారు. గవర్నమెంట్ స్కూల్లో. అండ్ మా హాస్టల్‌లో గూడా ఎవ్రీ ఇయర్ ఎవ్రీ గర్ల్‌కి ఫోర్ పెయిర్స్ ఇస్తాం. ఇక్కడ సన్ సాటర్‌డే రోజు, సండే రోజు హాలిడేస్‌లో వేసుకోవడానికి అండ్ ఈవినింగ్ వచ్చిన తర్వాత గూడా వేసుకోవడానికి ఫోర్ పెయిర్స్ ఇస్తాం టోటల్‌గా ఎవ్రీ స్టూడెంట్‌కి.
మేడం ఇప్పుడు తల్లిదండ్రులకు మీరంటే మీ హాస్టల్లో చదువుతున్నారు కదా, మీరు వాళ్ళకు ఎట్లాంటి భరోసా ఇస్తారు? ఇక్కడ ఉన్నారు కదా పిల్లలు, ఎలాంటి భరోసా ఇస్తారు?
ఎలాంటి భరోసా ఇస్తాము అంటే వాళ్ళు చాలా కాన్ఫిడెంట్‌గా ఉంచ ఉండొచ్చు ఇక్కడ. వాళ్ళ పిల్లల్ని ఉంచడానికి వీలుంది. ఎందుకంటే ఇది రెసిడెన్షియల్ కాకపోయినా గానీ రెసిడెన్షియల్ అంత సపోర్టు పేరెంట్స్‌కి ఇవ్వచ్చు. ఎందుకంటే పక్కనే స్కూలుంటది. ఎక్కువ నడవాల్సిన అవసరం లేదు. పిల్లలు వేరే దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడే కాబట్టి ఒక గేటే వాళ్ళకి అడ్డంగా ఉంటదంతే. ఇది హాస్టల్, అది స్కూల్ కాబట్టి ఒక రెసిడెన్షియల్ లాగుంటది. ఈ ఫెసిలిటీ కొన్ని హాస్టల్స్‌కి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ ఈ ఫెసిలిటీ ఉండడం ప్లస్ బిల్డింగ్ గూడా ఇంత అట్మాస్ఫియర్ ఇంత మంచి లొకేషన్‌లో ఉండడం గూడా ఎవ్రీ పేరెంట్ ఇష్టపడతాడు ఇక్కడికి పంపివ్వడానికి. ఎప్పుడు పెద్దగా మాకు కంప్లెయింట్స్ అనేవి గూడా ఎక్కువుండవు.
మేడం ఇప్పుడు జనరల్గా ఇంటికి వెళ్ళే పిల్లలు ఎవరైతే ఉంటారో సెల్ ఫోన్లకు బాగా అడిక్ట్ అవుతారు మేడం.
ఇక్కడ cell phone not allowed. Cell phones అనేవి అసలిక్కడ ఎలో కాదు. పేరెంట్స్ గూడా ఎవ్వరికి లోపలికి ఎంట్రీ ఉండదు. పేరెంట్స్ ఎవరైనా సరే మదర్ రావాలి. ఎవరితో వాళ్ళ బ్రదర్స్ గూడా మేము ఇంటికి పంపించం. వాళ్ళ పేరెంట్సే రావాలి ఖచ్చితంగా.
Okay madam.
అయితే మీరు పిల్ల ఇప్పుడు తల్లిదండ్రులకు మీరు ఇచ్చే సందేశం ఏంది ఇప్పుడు ఏదైతే ఆడపిల్లల తరఫున?
ఆడపిల్లల తరపున నేనిచ్చే సందేశం ఏంటంటే, గవర్నమెంట్ ఇన్ని కోట్ల ఖర్చుతోటి మనకి ఇంత మంచి ఫెసిలిటీస్‌ని కల్పిస్తుంది. ఎన్నో లక్షలు వెచ్చించి ఇరుకిరుకు గదుల్లో ఆ కార్పొరేట్‌కి బలయ్యే బదులు ఇంత మంచి ఆహ్, మంచి విల్ ఇట్లా ప్రకృతి పరంగా గానీ, అంటే మంచి అట్మాస్ఫియర్‌లో ఉన్నటువంటి బిల్డింగ్‌ని, మంచి స్టాఫ్‌ని, ఇక్కడ ట్యూటర్స్ కూడా ఉంటారు four members. Ninth, tenth class వాళ్ళకి టీచ్ చేయడానికి morning and evening two two classes తీసుకుంటారు. సో, ఎవ్రీథింగ్ గవర్నమెంట్ ఇంత మంచి సౌకర్యాలను కల్పిస్తుంది కాబట్టి ఇది ప్రతి ఒక్క పేరెంట్ వినియోగించుకోవాలి. కార్పొరేట్‌లకి ఆహ్, ఫీజులు కట్టలేక వాళ్ళు వాళ్ళ ఆహ్, ఫైనాన్షియల్ స్టేటస్‌కి బాధపడకుండా ఈ ఈ సౌకర్యాలని ఖచ్చితంగా వినియోగించుకోవాలి. వాళ్ళ పిల్లలని కూడా మంచిగా చదివించాలని మేము అనుకుంటున్నాం.
ఓకే మేడం, విన్నాం కదా దోస్తులు, ఇప్పుడు ఆడపిల్లల్ని స్కూళ్ళల్లో వేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు తల్లిదండ్రులు. ఇంకేందంటే హాస్టల్లో అంటే ఏదైతే కార్పొరేట్ వ్యవస్థ హాస్ హాస్టల్లో ఏం లేకున్నా ఒక చిన్న పిల్ల ఒక ఆరు ఆరో తరగతి పిల్ల అయితే కమ్సే కమ్ ఏం లేకున్నా యాభై వేల నుంచి ఈ లక్ష దాకా ఉన్నది. అదే బడ్జెట్ స్కూలు హాస్టల్ అయితే మినిమం యాభై వేలు అయితే పక్క ఉన్నది. ఈడైతే ఫ్రీ, పక్కకే స్కూల్. ఇక్కడికి వస్తే చక్కగా చక్కగా మన ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది. ఇంకేందంటే ఫోన్లకు టీవీలకు అడిక్ట్ కాకుండా మంచి వీళ్ళకు మంచిగా ఉంటుంది ఇక్కడ హాస్టల్. మీరు ఒక్కసారి వచ్చి ఇక్కడ మోర్తాడ్లో ఏదైతే ఇప్పుడు బాలికల హాస్టల్ ఉందో ఒకసారి సందర్శించండి. సందర్శించి మీ అభిప్రాయం మీరే చేంజ్ చేసుకుంటారు. ఎందుకంటే మీరు లక్ లక్షల కొద్దీ ఫీజులు కట్టి పిల్లలకు దూరం పంపించి హాస్టళ్ళకు, దాని తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళకు చదువులో నాణ్యత ఉండదు. ప్లస్ ఏంటంటే కొద్దిగా ఏమన్నా ఇబ్బందికరంగా ఏమన్నా అవుతూ ఉంటుంది. ఇక్కడ ఏముండదు, మీకు మండల ఇక్కడ మండల పరిధిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ జాయిన్ చేసుకోవచ్చు. మంచి స్కూల్ ఉంది, వినియోగించుకొని చూస్తూనే ఉండండి chattam tv.